దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతే.
ధీనామవిద్రయవదో
ఓం దేవస్బుద్ధిః ప్రస్వజాతవేదో మఘ్నం మమ
తస్య జాతవేదో వఘ్నం పశోశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా.
సార్యం ద్రవత్సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం
గృహాణమంగళం దేవం త్రైలోక్యవిరామః
ధన్యాదీపో ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
త్రాహిమాన్నరగాద్ధోరా దివ్యజ్యోతిర్నమోऽस्तु ते.
ఉద్దీప్యస్వజాతవేదో మఘ్నం మమ
పశోశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా.
ఉద్దీప్యస్వజాతవేదో మఘ్నం మమ
పశోశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా.
ధనమగ్న్యధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః
ధనమింద్ర బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే.
వైనతేయ సోమం పిబ సోమం పిబత పుత్రః.
సోమం ధనస్య సోమినో మహ్యం దధాతు సోమిని.
ఓం.
కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే, దీపజ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ, దీపజ్యోతి జనార్దన, దీపజ్యోతి పరబ్రహ్మ, దీపజ్యోతి జనార్దన, దీపో హరతు మే పాపం, దీపజ్యోతి నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురు.
శ్రీ వాసవి ఎడ్యుకేషన్ సొసైటీ వారు ఏర్పాటు చేసినటువంటి ఎర్ర నారాయణ స్వామి గారి విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారికి, అదేవిధంగా తణుకు శాసనసభ్యులు మిత్రులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి, అదేవిధంగా ఎవరి వల్ల అయితే ఈ కాలేజీ వచ్చిందో ఎన్ని సంవత్సరాలైనా మర్చిపోకుండా అటువంటి వ్యక్తి ఎర్ర నారాయణ స్వామి గారి విగ్రహానికి మేము ఆవిష్కరించే అవకాశం కల్పించినటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ, సూర్యచంద్రరావు గారికి, నవీన్ గారికి, వారి పిల్లలందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. ఎందుకంటే వేదిక మీద పెద్దలు, వేదిక మీద పెద్దలందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. పాత్రికేయ మిత్రులందరూ కూడా ఈరోజు మరి వాసవి ఎడ్యుకేషన్ సొసైటీ అనేది చిన్నగా స్టార్ట్ చేసి ఎర్ర నారాయణ స్వామి గారి ఆశీస్సులతో, అప్పుడు ఎన్టీ రామారావు ఆశీస్సులతో, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక ఇంజనీరింగ్ కాలేజీ కావాలంటే చాలా కష్టసాధ్యమైన పని. అలాంటప్పుడు ఎర్ర నారాయణ స్వామి గారు నడుము కట్టుకుని కాలేజీ ఏమైనా ఇచ్చి తీరాలని చెప్పి తాడేపల్లిలో పెట్టించకుండా పిల్లలు ఇక్కడే చదువుకోవాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు ఏర్పాటు చేసిన ఈ కాలేజీ మరి ఇవాళ అటానమస్ స్టేజ్కి వెళ్ళి ఇవాళ యూనివర్సిటీ కూడా అవబోతా ఉందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన తాడేపల్లిగూడెంలో మన మధ్యలో కాలేజీ ఉండడం, దాంట్లో మన పిల్లలు చదువుకుని మన దగ్గర ఉద్యోగం చేసే విధంగా మరి కాలేజీ తీర్చిదిద్దిన డైరెక్టర్ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులే కలిసి ఉండే పరిస్థితుల్లో 18 కుటుంబాల నుంచి వచ్చినటువంటి మరి వాళ్ళందరూ కూడా డైరెక్టర్గా ఉండి సెక్రటరీ ప్రెసిడెంట్ అందరూ కూడా మరి సత్యనారాయణ గారు కానీ, అదేవిధంగా సుబ్బారావు గారు కానీ, మేము మీరు ఏం చెప్తే అదే విధంగా మరి కాలేజీ నడపడం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు కూడా కలిసి లేని ఈ సమాజంలో మరి ఇంతమంది కలిసి మీరు చేసి ఈ వ్యాపారం, మరి వ్యాపారం అంటే నిజంగా చెప్పాలంటే ఒక రకంగా వ్యాపారం ఏమి ఆశించకుండా చేసినప్పుడు కూడా మరి దీంట్లో వ్యాపార రీత్యానే మీరు పెట్టారు కాబట్టి కాలేజీ బాగా డెవలప్ చేశారు, చాలా రెస్పాన్సిబిలిటీగా చేశారు. చాలా చోట్ల చాలా మంది పెట్టి ఉండొచ్చు, చాలా కాలేజీలు తీసేశారు. కానీ ఈ రోజు మరి ఆ రోజున్న పరిస్థితుల్లో ఒక కాలేజీ రావడం కష్టం అంటే అప్పుడు బాలు గుడ్రావు గారు ఉండగా ఆయన దృష్టితో శశి ఇంజనీరింగ్ కాలేజీ కూడా రావడం, మన ఏరియా పిల్లలందరూ కాకుండా బయట నుంచి వచ్చి కూడా ఇక్కడ కలిసి చదవడం, చాలా ఇక్కడ ఉన్న తాడేపల్లిలో హబ్బుగా, ఎడ్యుకేషన్ హబ్బుగా తయారు చేసినందుకు వారందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఇక్కడ ఎందుకంటే ఎంతో అభివృద్ధి చెందినప్పుడు కూడా ఎలా అయితే నారాయణ గారు మీరు మర్చిపోలేదు, అదేవిధంగా ఇక పెద్దాడపల్లి, వెంకటరామగూడెం, రామన్నగూడెం గ్రామాలు మీ సరిహద్దుల్లో ఉన్నాయి. మరి ఆ ప్రాంతాల్లో ఆ గ్రామాలు ఏదో గ్రామాన్ని మీరు దత్తత తీసుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. వాళ్ళు ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి చోట కూడా ఏ గ్రామంలో అయినా డబ్బు సంపాదించి ఉన్నవాడిని లేని కుటుంబాన్ని దత్తత తీసుకుని చదువు వచ్చేదాకా కూడా వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేదాకా కూడా వాళ్ళు కూడా ఉండమని చెప్పి నేను పిలుపు మీరు చూశారు P4 లో భాగంగా. అదేవిధంగా మీరు మా ఊర్లో మా తాడేపల్లి కాన్స్టిట్యున్సీలో ఒక గ్రామాన్ని మీరు దత్తత తీసుకుని ఆ గ్రామాల్లో ఉన్నటువంటి దరిద్రులు సహకరించండి. ఆ గ్రామాల్లో మినిమం క్వాలిఫికేషన్ ఏదైతే ఫెసిలిటీస్ ఇవ్వాలో దాన్ని కూడా మీ ద్వారా సిఎస్ఆర్ కింద కొంత ఫండ్ ఖర్చు పెట్టి మీ శాశ్వతం, మనం సంపాదించుకున్నది శాశ్వతంగా ఉండదు. మన పిల్లలు రేపు పొద్దున్న మనం చెప్తే తెలుస్తుంది, లేదా తెలియదు. కానీ ఏదైతే ఒక గ్రామానికి 10 మంది చేసే సహాయం మాత్రం ఖచ్చితంగా మనం పోయినప్పుడు కూడా ఇవాళ నారాయణ గారి గురించి మీరు ఎలా చెప్పుకుంటూ ఉన్నారు, అదేవిధంగా మీ కాలేజీ గురించి వాళ్ళు సంపాదించడం కాదు, మనల్ని కూడా బాగా చూసారు, కన్నబిడ్డలే చూసారు అనే విధంగా మీరు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చారు మీ అందరి ముందు సెలవు తీసుకున్న. Thank you.
తర్వాత సన్మాన గ్రహీత పసల కనకసుందరరావు గారిని సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మేడం మీరు వెనక మాస్టారు, మాస్టారు మీరు వెనక భాగం చూపించకూడదు, ఎలా చూడండి. సీటు చూపిస్తే ఫోటోలో తీసుకుంటాం.
స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇటు తిరగండి మీరు. మురళి వెనక్కుండా, మురళి వెనక్కుండా పెట్టు.
తదుపరి మాజీ శాసనసభ్యులు అంబికా కృష్ణ గారిని శ్రీ వాసవి సొసైటీ సభ్యుల సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
Okay sir.
అంటే అంబికా కృష్ణ గారు ఇటు చూడాలి, మీరు అటు కాదు. ఇటు చూస్తే మీకు కనపడతాయి ఫోటోలు.
తరువాత వలవల మల్లికార్జునరావు గారిని సన్మానం స్వీకరించవలసినదిగా కోరుతున్నాం.
శ్రీ ఎర్ర నారాయణ స్వామి గారి విగ్రహావిష్కరణ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభకు అధ్యక్షత వహించినటువంటి వాసవి కళాశాల పాలకవర్గ అధ్యక్షులు గ్రంథి సత్యనారాయణ గారికి, కరస్పాండెంట్ సెక్రటరీగా ఉన్నటువంటి శ్రీ సుబ్బారావు గారికి, వేదిక మీద ఆసీనులైన తాడేపల్లిగూడెం శాసనసభ్యులు మిత్రులు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, తణుకు శాసనసభ్యులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి, అదేవిధంగా వారి ఎర్రవారి కుటుంబం నుంచి నారాయణ స్వామి గారి కుమారులు నవీన్ గారికి, సూర్యచంద్రరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి నారాయణ స్వామి గారి కుటుంబ సభ్యులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి ప్రముఖులు అందరికీ కూడా, వేదిక మీద ఉన్నటువంటి ప్రముఖులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎర్ర నారాయణ స్వామి గారు అంటే పాత తరం నాయకుడు కానీ కొత్త తరం నాయకులు కానీ పరిచయం లేనటువంటి వ్యక్తి ఎవరైనా ఈ జిల్లాలో ఉన్నారంటే ఎర్ర నారాయణ స్వామి. ఒక లెజెండ్ ఈ జిల్లాలో ఎర్ర నారాయణ స్వామి. వివాద రహితుడు, జమీందారీ కుటుంబంలో జన్మించి ఆయన వ్యక్తిత్వాన్ని మనంతా కూడా ఒకరోజు స్మరించుకోవాలి. నాకు చాలా సాన్నిధ్యంగా ఉండేటువంటి వ్యక్తులు ఎర్ర నారాయణ స్వామి గారు. జమీందారీ కుటుంబంలో జన్మించి గ్రామ సర్పంచ్గా రాజకీయ జీవితాన్ని ప్రారంభించి రాజ్యసభ సభ్యుడిగా ఎదిగినటువంటి వ్యక్తి ఎర్ర నారాయణ స్వామి. కోఆపరేటివ్ బ్యాంక్ అధ్యక్షుడిగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, జిల్లా పరిషత్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న పార్టీలోనే కాదు అన్ని పార్టీలతో గౌరవించదగ్గటువంటి వ్యక్తి ఎర్ర నారాయణ. కానీ ఎర్ర నారాయణ స్వామి యొక్క ప్రేరణ కారణంగా ఇక్కడ కళాశాల ఏర్పాటు చేసామనేటువంటి విషయాన్ని పెద్దలందరూ కూడా చెప్తున్నారు.
అంటే ఆయన ఆలోచన, ఉన్నతమైనటువంటి చదువు చదువుకున్నటువంటి వ్యక్తి, ఎంఏబిఎల్. విద్యాపరంగా ప్రాంతం అభివృద్ధి చెందితే అన్ని రకాలుగా ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఒక నమ్మకం కారణంగా ఆయన ఆ రోజు ఆ ప్రయత్నం చేసి ఈ తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాల్లో ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ప్రజలకు సాంకేతిక విద్యని, టెక్నికల్ ఎడ్యుకేషన్ అందించాలి అనేటువంటి ఆలోచనతో, అందుకనే ఇంజనీరింగ్ కాలేజీలు భీమవరంలో, ఏలూరులో ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు సాంకేతిక విద్యని అందించాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘం వారిని పిలిచి ఈ విధమైనటువంటి ప్రతిపాదన చేయడం, వారు దానికి అనుగుణంగా ఈ 18 మంది ఎవరైతే సభ్యులు ఉన్నారో వారంతా కూడా ఈ కళాశాలను ప్రారంభించామనేటువంటి సంగతి చెబుతున్నాం. ఇవాళ ఈ కళాశాల ఆయన వేసినటువంటి విత్తనం ఇవాళ 25 సంవత్సరాల వసంతాన్ని కూడా పూర్తి చేసుకోబోతుంది అనేటువంటి విషయాన్ని కూడా చెబుతున్నాం. చాలా ఇంజనీరింగ్ కాలేజీలు 2000, 2001లో ప్రారంభించబడ్డాయి. కానీ ఆ తర్వాత కాలంలో కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు నడపడం కష్టమైంది. కానీ ఎర్రా నారాయణ స్వామి గారి ప్రేరణతో ఏర్పడినటువంటి ఈ వాసవి ఇంజనీరింగ్ కళాశాల అయితే దినదినాభివృద్ధి చెంది ఇవాళ ఇంత పెద్ద ఎత్తున విస్తరించింది అనేటువంటి ఆలోచన మనందరూ కూడా ఆనందపడాలి. కారణం ఏంటంటే ఈ కళాశాల పెట్టడం అనగా ఉన్నటువంటి సదుద్దేశం. ఏదో కళాశాల పెట్టి లేకపోతే పెట్టించి కళాశాల ఆధారంగా వచ్చేటువంటి ఆదాయం ఏదైతుందో దాన్ని వేరే రకంగా కూడా డైవర్ట్ చేయాలనేటువంటి ఆలోచన యాజమాన్యానికి లేకపోవడం. కూడా ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా చాలా మంది తెలుసు, ఎర్ర నారాయణ స్వామి గారు ఈ వాసవి ఇంజనీరింగ్ కళాశాల కాదు, భీమవరాన్ని డిఎన్ఆర్ కళాశాల యొక్క వ్యవస్థాపకుల్లో వారి కుటుంబం. అదేవిధంగా కేజీఆర్ కళాశాల అభివృద్ధి చేయడంలో వారి యొక్క పాత్ర మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. డిఎన్ఆర్ కళాశాలను ప్రారంభించినప్పుడు ప్రారంభించినటువంటి అతి కొద్ది మందిలో ఉప్పులూరు ఎర్రవారు ఒకరు అనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా కేజీఆర్ కళాశాల అభివృద్ధిలో డిఎన్ఆర్ కళాశాలలో చనిపోయే వరకు రెండు కళాశాలతో కేజీఆర్తో కానీ చక్కటి అనుబంధం కలిగి ఉంది. కళాశాల పాలక వర్గాల్లో ఏ విధమైనటువంటి సమస్య వచ్చినా కేజీఆర్ కళాశాలే కాదు, భీమవరం డిఎన్ఆర్ కళాశాల మనంతా అనుకుంటాం ఇది క్షత్రియుడికి సంబంధించినటువంటి కళాశాలని. వారు కూడా అక్కడ ఏదన్నా అవ్వాలంటే వెళ్ళి ఎర్రనారాయణ స్వామి గారి దగ్గర కూర్చుని సమస్య పరిష్కారం చేసుకునేవారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా, ఎందుకంటే నాకు తెలిసిన డిఎన్ఆర్ కళాశాల పాలకవర్గ జాయింట్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా 12-13 సంవత్సరాలు పనిచేసింది. అంటే విద్య మీద ఆయనకున్నటువంటి ఆసక్తి, సమాజంలో చైతన్యం విద్య ద్వారా మాత్రమే వస్తుంది, విద్య ద్వారా మాత్రమే కుటుంబాల్లో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని నమ్మినటువంటి వ్యక్తి ఎర్రనారాయణ. మరి ఆయన యొక్క ఆలోచన కారణంగా ఏర్పడినటువంటి కళాశాల, మరి ముఖ్యంగా వాసవి పాలవర్గాన్ని ప్రత్యేకంగా అభినందించాలి. వారి యొక్క ఆశయానికి అనుగుణంగా ఈ కళాశాల నడిపి ఇంత పెద్ద ఎత్తున ఈ కళాశాలను అభివృద్ధి చేసినటువంటి కమిటీ వారిని ప్రత్యేకంగా పేరు పేరున కూడా అభినందిస్తున్నాను.
స్వామి గారి కాంస్య విగ్రహం, అదేవిధంగా ఈ ఆడిటోరియం ప్రారంభోత్సవ కార్యక్రమానికి అధ్యక్షులైనటువంటి సంస్థ అధ్యక్షులు పెద్దలు సత్యనారాయణ గారికి, అదేవిధంగా సెక్రటరీ సుబ్బారావు గారికి, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా చేసినటువంటి కేంద్ర శాఖ మంత్రులు నర్సాపురం పార్లమెంట్ సభ్యులు శ్రీనివాసవర్మ గారికి, తాడేపల్లిగూడెం శాసనసభ్యులు ప్రభుత్వ అయినటువంటి bolisetti srinivas గారికి, అలాగే తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాబ్జీ గారికి, బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ తాతాజీ గారికి, వేదికను అలంకరించినటువంటి ఇతర ముఖ్య అతిథులకి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎర్ర నారాయణ స్వామి గారి కుటుంబ సభ్యులు నవీన్ గారికి, అదేవిధంగా వారి సోదరులు సూర్యచంద్ర గారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు నేను ఈ కార్యక్రమానికి రావడానికి కారణం ఈ సంస్థ ఎర్రనారాయణ స్వామి గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించడంతో పాటుగా ఆయన పేరు మీద ఈ ఆడిటోరియం కూడా ప్రారంభించుకోవడం. ఈ కార్యక్రమానికి వచ్చి ఎర్రనారాయణ స్వామి గారికి ఘన నివాళులు అర్పించాలనే కోరికతో రావడం జరిగింది. ఎర్రనారాయణ స్వామి గారి రాజకీయాల్లో ఒక నిస్వార్థమైనటువంటి పరిపాలనకి నిదర్శనం, ఎప్పుడూ కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి రాజకీయాలు చేసి మన జిల్లా అభివృద్ధికి ఎంతో పాటుపడినటువంటి వ్యక్తి. ఆయన మా తాతగారితో మంచి అనుబంధం ఉండి ఏ కార్యక్రమం అయినా ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు మా తాతగారు వేలుపూరు గ్రామానికి సర్పంచ్గా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ఎర్ర నారాయణ స్వామి గారు తనదైనటువంటి పాత్ర పోషించి ఆ ప్రాంత అభివృద్ధికి చేసినటువంటి కృషి ఇప్పటికీ కూడా ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. అదేవిధంగా మన పశ్చిమ గోదావరి జిల్లా అభివృద్ధిలో అనేక గ్రామాల అభివృద్ధిలో మూలకారకులు ఎర్ర నారాయణ స్వామి గారు. తెలుగుదేశం పార్టీకి ఆయన చేసినటువంటి సేవలు, అదేవిధంగా ఈ జిల్లా చేసినటువంటి సేవలు ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. నేను శాసనసభ్యునిగా ఎన్నికైనప్పుడు కూడా అనేక సార్లు ఫోన్ చేసి ఆయన బయటికి రాకపోయినప్పటికీ కూడా పలు సూచనలు చేసి పోలవరం గురించి కానీ, జిల్లాలో ఇతర అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ అసెంబ్లీలో ఏ విధంగా ప్రస్తావించాలనే దాని మీద కూడా సూచన చేసేవారు. సో అటువంటి వ్యక్తి ఈరోజు దూరమైనప్పటికీ కూడా వారు ఏదైతే ఈ కాలేజీ స్థాపనలో భాగస్వాములై ఆయన ఇచ్చినటువంటి సహకారంతో ఈరోజు వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యం కూడా ఆ కృతజ్ఞతతో ఆయన కాంస్య విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పడంతో ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవడం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అటువంటి మహనీయుల యొక్క స్ఫూర్తిని మనందరం కూడా తీసుకెళ్లి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సమాజ సేవలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వం కూడా ఒక మంచి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి P4 విధానం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వం, ప్రజలు, అదేవిధంగా ప్రైవేట్ వ్యక్తులు భాగస్వాములై P4 విధానంలో కూడా అభివృద్ధిని సాధించుకుని 2047 స్వర్ణాంధ్ర లక్ష్యంగా, అదేవిధంగా వికసిత్ భారత్ లక్ష్యంగా మనందరం కూడా ముందుకు వెళ్ళాలని సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ రోజున పెదతాడేపల్లి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి వాసవి ఇంజనీరింగ్ కళాశాల 25 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎంతో అద్వితీయంగా, గణనీయంగా విద్యార్థులందరినీ కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించే విధంగా ఈ యొక్క కాలేజీ యాజమాన్యం, కాలేజీ అంతా కూడా జరుపుకునేటటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో ఎవరైతే ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క కాలేజీకి మీరు అప్లికేషన్ పెట్టండి, నేను దగ్గరుండి మీకు పర్మిషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని నేను కల్పించుకుని సదా ఈవేళ విద్యాపరంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందనేటువంటి ఆలోచనతో కీర్తిశేషులు ఈవేళ జిల్లాలోనే అజాత శత్రువుగా మరి అందరి మన్ననలను పొంది ఆయన చేసినటువంటి సేవలు పదవిరీత్యా అనేక పదవులు చేసినటువంటి ఆ పదవిరీత్యా అనేక సేవలు మనందరికీ కూడా అందించినటువంటి పరిస్థితి శుభపరిస్థితులు మనందరికీ కూడా. అటువంటి ఆయన్ని గుర్తు చేసుకుని ఈవేళ కళాశాల వారు ఆడిటోరియం కట్టించడం, విగ్రహావిష్కరణ చేయించడం, ఆ విగ్రహావిష్కరణకి గౌరవనీయులైన మరి కేంద్ర శాఖ మంత్రులు శ్రీనివాసవర్మ గారిని, అలాగే మన ప్రభుత్వ మన శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారిని, అలాగే తణుకు శాసనసభ్యులు గౌరవనీయులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని, అలాగే బీజేపీ కన్వీనర్ గారు, తెలుగుదేశం పార్టీ కన్వీనర్ గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఆహుతులైనటువంటి మీరందరూ సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. చాలా.